నా పేరు రఫీ, మున్సిపల్ కోఆప్షన్ మెంబర్ని. ఈరోజు ఈ ఏడవ వార్డులో సంతకాల సేకరణలో భాగంగా ఈ వార్డులో పర్యటించడం జరుగుతుంది. ఈ గవర్నర్ గారికి సంతకాల సేకరణ ఎందుకంటే జగనన్న హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ సెక్టార్లో కట్టించినాడు. స్వాతంత్రం వచ్చినప్పటి నుండి మనకు ఆంధ్రప్రదేశ్కు ఉండేది కేవలం ఏడు మెడికల్ కాలేజీలు ఉండేటివి. కరోనా విపత్తుని కల్లారా చూసిన జగనన్న విద్య యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని, వైద్యం యొక్క ప్రాముఖ్యత తెలుసుకొని వైద్య కళాశాలలను ఒకటేసారి పదిహేడు మెడికల్ కాలేజీలను కట్టేయడం జరిగింది. దాంట్లో ఏడు కాలేజీలు దాదాపు పూర్తయి క్లాసులు కూడా ప్రారంభమైనాయి. మిగతా నాలుగు మెడికల్ కాలేజీలు ఫైనల్ దశలో ఉన్నాయి. మిగతా ఆరు కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. కానీ ఈ గవర్నమెంట్ చంద్రబాబు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేడు మెడికల్ కాలేజీలని తమ వారికి అయిన కాడికి దారదత్తం చేయాలని, అప్పనంగా అప్పచెప్పాలని ప్రైవేటీకరణ చేయడం జరుగుతుంది. ఈ ప్రైవేటీకరణ ఆపి యథావిధిగా మెడికల్ కాలేజీను గవర్నమెంట్ సెక్టార్లోనే ఉంచాలని మేము ఈ వార్డులో సంతకాల కోటి సంతకాల జగనన్న పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్లో కోటి సంతకాల కోటి సంతకాల సేకరణలో భాగంగా మా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆదేశాల మేరకు మేము డౌన్లో సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ఈ ప్రైవేటీకరణ జరిగితే ఎంత నష్టం జరుగుతుందని మీకు వివరిస్తా. పేద విద్యార్థులు వైద్య విద్య అందనంత దూరంగా వెళ్ళిపోతుంది, ఫీజులు భరించలేనంతగా పెరిగిపోతాయి. ప్రజలకు నాణ్యమైన ఉచిత మధ్య ఉచిత వైద్యం అనేది అందడం దుర్లభమవుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ సెక్టార్లో పది రూపాయలు ఖర్చు అయ్యేది ప్రైవేట్ సెక్టార్కి పోతే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది దాదాపు. ఈ బీద బడుగు బలహీన వర్గాల జీవితాలకు ఏదన్నా అనుకోని ఆపత్తు విపత్తు జరిగి ఏదన్నా వైద్య సేవలు అవసరమైతే ఆ ఒక్క వైద్య సేవకే వాళ్ళ జీవితాంతం కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక పక్క చూస్తే ఆరోగ్యశ్రీని పూర్తి నిర్లక్ష్యం చేస్తున్నాడు, మరో పక్క చూస్తే ఈ మెడికల్ కాలేజీలను తమ అయిన వారికి దారదత్తం చేస్తూ అప్పనంగా అప్పచెప్తూ విద్యను వైద్యాన్ని పూర్తిగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు దూరం చేయాలనే నిరంకుశ ధోరణిలో చంద్రబాబు గారు పోతున్నారు. అందువల్ల మేము సంతకాలు సేకరించి గౌరవ గవర్నర్ గారికి పంపడం జరుగుతుంది. పంపడం జరగడం వల్ల ఈ ప్రైవేటీకరణ ఆగి గవర్నమెంట్ సెక్టార్లోనే యథావిధిగా కొనసాగుతాయని ఆశిస్తూ.